నాకు ఫస్ట్ కౌన్సిలింగ్లో సీట్ రాలేదు, సెకండ్ కౌన్సిలింగ్లో సీట్ రాలేదు. దేవుని కృపను బట్టి మూడో కౌన్సిలింగ్లో, అది కూడా రేపల్లి క్రిస్టియన్ కాలేజీలో వచ్చింది. నర్సింగ్ చాలా ఈజీ అనుకున్నా కానీ చాలా అంటే చాలా కష్టం. మొన్న జూలై రెండు మూడు తారీఖులో మాకు ఎగ్జామ్ జరిగింది. మాకేంటంటే సెమ్స్ వైజ్ అంటే రెండు ఎగ్జామ్లు రాయాలి, మూడు గంటల్లో రెండు ఎగ్జామ్స్ అవి చేయాలి, అసలు టైం సరిపోదు. చాలా భయంతో వెళ్ళా. దేవా నేనైతే పాస్ అవ్వను, కానీ నీ మీద నమ్మకంతో నేను వెళ్తున్నాను, నన్ను పాస్ చేయ ప్రభా, నన్నైతే ఫెయిల్ చూడొద్దు, నన్ను ఫెయిల్ చేయొద్దు ప్రభా అని ప్రార్థన చేసుకున్నా. నేను అసలుకే చాలా నిదానంగా రాస్తా, మూడు గంటలు రెండు ఎగ్జామ్స్ అంటే రాయలేనేమో అనుకున్నా, కానీ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశా, ఏం రాసినా కూడా తెలియదు, కానీ దేవుని కృపను బట్టి పాస్ అయ్యాను. అదేవిధంగా ఇంకో సాక్ష్యం ఏంటంటే నా ఫీజు గురించి. నాకు థర్డ్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చింది, కానీ స్కాలర్షిప్ మాత్రం పడలేదు. కాలేజీ వాళ్ళేమో ఫీజు కట్టాలి, లేకపోతే హాల్ టికెట్ ఇవ్వము, ఎగ్జామ్ రాయనివ్వము అని చాలా ఇబ్బంది పెట్టారు. బాగా ప్రార్థన చేసుకున్నా, ఎందుకంటే దేవా మా పరిస్థితులు బాగలేదు, మా పరిస్థితి నీకు తెలుసు, ఇప్పటికిప్పుడు ప్రభు ఫీజు అంటే ఎలా ప్రభా, నాకు స్కాలర్షిప్ పడితే ఎవరి మీద ఆధారపడకుండా ఉంటుంది ప్రభా, అందరికీ పడుతుంది, నాకే ఎందుకు ప్రభా అని ప్రార్థన చేసుకున్నా. దేవుని కృపను బట్టి నిన్నే తెలిసింది నాకు స్కాలర్షిప్ పడిందని. అందుని బట్టి దేవునికి వందనాలు. ఈ రెండు సాక్ష్యాలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకా సాక్ష్యాలు చెప్పేవారండి.
దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. మొన్న కొన్ని రోజుల క్రితమే లేదా తుఫాన్ లేదని చెప్పారు. మన మనందరికీ తెలుసు. వార్తల్లోనైతే ఎంత భయంకరంగా తుఫాను ఇళ్ళు మునిగిపోతాయి అని చెప్పి పనులకు వెళ్ళొద్దని, ఇళ్లల్లో ఉండండి అని, ప్రయాణాలు పెట్టుకోవద్దని గవర్నమెంట్ ఎంతగానో చెప్పిందండి. మరి ఆ వార్తలు విన్నప్పుడు అవి ఏంటంటే నాకు చాలా భయం అనిపించింది. ఎందుకంటే నాకు చిన్న వానకైనా సరే మా ఇల్లు కురిసిద్దండి.
రేకులు వంగిపోయి వర్షాలు కురిసిద్ది. మరి దరమటి ఇల్లు గాలి బాగా వస్తుందని చెబుతున్నారు. చెబుతుంటే నాకు భయం అవుతుంది. ప్రభా మా దరమటి ఇల్లు అయ్యా, నేను ఎవరింటికి పోయాను అయ్యా, ఎవరింటికి పోయితే ఎవరు వండేస్తారు అయ్యా, తుఫాను రాకుండా చేయండి అయ్యా అని ప్రార్థన చేసుకుంటున్నాను. రోజు రోజుకి ఇదిగో అన్ని కిలోమీటర్ల వేగంతో వస్తుంది, అట్టొస్తుంది ఎట్టొస్తుంది అని చెప్పి మరి కొన్ని ఊర్లలో ఇల్లు కొట్టుకుపోతున్నాయి అని, పంట మునిగిపోతుందని అట్లా చెబుతున్నారండి. మరి అది వార్తలు విన్నప్పుడు నాకు ఎంతో భయం అనిపించింది. నేను ప్రార్థన చేసుకున్నా, అయ్యా మా ఇంటికి ఏం కాకూడదు అయ్యా, గాలి రాకుండా ఉండాలయ్యా, గాలి వస్తే రేకులు ఒకసారి అయితే లేచిపోయినాయండి. మరి అంత వానకే వార్తల్లో చెప్పదగిన వాన కాకపోయినా కూడా రేకులు లేచిపోయినాయి. మరి ఇప్పుడైతే పెద్ద తుఫాన్ అంటున్నారు, మా రేకులకి ఏమి ఉండవని చెప్పి నేను ఎంతగానో భయపడి ప్రార్థన చేసుకున్నాండి. దేవుని దయ వల్ల వర్షం అయితే వచ్చింది కానీ గాలి అంతగా రాకుండా మరి మా ఇంటికి ఏమీ కాకుండా మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడారు. మరి మన ఊరి మీద గాలి కూడా రాకోకుండా పంటలు కూడా అంత దెబ్బ తినుకోకుండా సహాయం చేశారు దేవుడు. దేవుని స్తోత్రం. మరి ఇంకొక సాక్ష్యం అండి, మా ఆడబిడ్డోళ్ళ అమ్మాయి అండి, ఎనిమిదో నెలలోనే హాస్పిటల్లో వచ్చారని మా అత్తగారు చెప్పింది, మా అత్త చెప్పింది. అయితే ఆమెకి పక్షవాతం లాగా వచ్చి ఒక మూ మూతి ఒక పక్కకి లాక్కుపోయింది. సరే అట్లా లాక్కుపోయింది. అయినా కూడా మరి కనబోయేసరికి మామూలుగా వచ్చిద్దని డాక్టర్ గారు చెప్పారంట. రక్తంలో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి మందులు ఇచ్చారంట. ఆ మందులు వాడటం వల్ల ఇంకా ఎక్కువైంది రక్తంలో ఉన్న ఇన్ఫెక్షన్. మరి నెలలుగా దాటిపోతున్నాయి, నొప్పులు అయితే రావట్లేదు, హాస్పిటల్కి తీసుకొచ్చారని చెప్పారు. సరే మేము మామూలుగా ఆపరేషన్ చేస్తారుగా అనుకున్న భవానీ హాస్పిటల్లో తీసుకొచ్చారంటండి. మరి మూడు రోజులు అక్కడ ఉంచుకున్నారు. ఉంచుకొని మరి ఆ తుఫాన్లోనే మా అమ్మకు కాలు ఇరిగిందని విజయవాడ వెళ్దా నూజివీడు వెళ్ళాలని చెప్పి నేను బయలుదేరుతున్నా. ఆయన ఆమెను కూడా చూసి వెళ్ళొచ్చు అని చెప్పి బయలుదేరి వెళ్ళాను. ఆడికి వెళ్ళేసరికి ఏమంటున్నారంటే వాళ్ళు విజయవాడ తీసుకెళ్ళమంటున్నారు, విజయవాడ తీసుకెళ్ళాలంట, మరి పిల్ల ఒక సాట తల్లి ఒక సాట ఉండాలంట, బాక్సులో పెట్టాలి పిల్లట అని అంటున్నారు. అంటుంటే సరే వాళ్ళు విజయవాడ వెళ్ళాలని వాళ్ళు నిర్ణయించుకొని బయలుదేరుతున్నారు. డాక్టర్ గారు కూడా నేను చేయనని చెప్పిందంట. అయితే వాళ్ళు బయలుదేరి నేను నూజివీడు వెళ్ళి వచ్చి మళ్ళీ ఫోన్ చేస్తే మేము మైలవరం దాటుతాను విజయవాడ వెళ్తున్నామని చెప్పారు. సరేలే అని చెప్పి ప్రార్థన చేసినాను నేను. మళ్ళీ తర్వాత తెల్లారని పోయేసరికి మళ్ళీ తిరువూరు తీసుకొచ్చారు. మరి పిల్లకు బాగోలేదంట అని మా అత్త వచ్చి బాగా ఏడుస్తుంది. ఏడుతుంటే అదేంటి నేను ఫోన్ చేస్తే విజయవాడలో ఉండమన్నారు అని చెప్పి మళ్ళీ నేను తిరిగి వాళ్ళకు ఫోన్ చేస్తే మేము రామకోటేశ్వరరావు హాస్పిటల్లో ఉన్నాం, మరి రాత్రే వచ్చినామని చెప్పి నాతో చెప్పారు. చెప్తే మేము తీసుకొని మేము ఆటో ఎక్కి వెళ్ళామండి. వెళ్ళేసరికి బీపీ పెరిగిందంట, కమ్ముళ్ళు వచ్చే సూచనలు ఉన్నాయి అని అని చెప్పారంట. అయితే ఆయన ఆ హాస్పిటల్ కానీ ఈ హాస్పిటల్ కానీ కాసేపు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ అటు తిరుగుతున్నారు. నేను వెళ్ళేసరికి వచ్చారు, స్కానింగ్ తీశారు. ఏం చెప్తారని చెప్పి మేము పొద్దుపోకిన దాకా కూడా ఆడే ఉన్నాం. మరి డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తానని చెప్పారంటండి. అయితే ఎప్పుడు చేస్తారనే సంగతి తెలియదు. మరి ఆ సాయంత్రం దాకా ఆడే ఉన్నాం, ఆరింటికి చేస్తామని మళ్ళీ కాసేపు అయ్యాక మళ్ళీ చెప్పారు. చెప్తే నువ్వు రామా డ్రెస్ మార్చుకుంది కానీ అని నర్సులు పిలుస్తున్నారు. అయితే ఆమెతో పాటు నేను కూడా ఆ రూమ్లోకి వెళ్ళి ఆ డ్రెస్ మార్చుకున్నాక ఆమె బెడ్ మీద పడుకుందండి. నేను చేతి నుంచి ప్రభా ఏ బలహీనత కూడా రావద్దయ్యా, కమ్ముళ్ళు వస్తాయి అని చెప్తున్నారు. డాక్టర్ల కన్నా పరమ డాక్టర్ అయ్యా నువ్వు, అయ్యా నువ్వే స్వస్థపరచు అయ్యా, ఎక్కడికి వెళ్ళకోకుండా మరి తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉండాలి అని నేను ప్రార్థన చేసినండి. మరి ఆమె కమ్ముళ్ళు రాలేదండి. బిడ్డనైతే రెండు రోజులు బాక్స్లో ఉంచారంటండి. మరి తర్వాత బిడ్డ కూడా మంచిగా ఉంది, వాళ్ళు ఇంటికి వెళ్ళారంటండి నిన్న. దేవుని స్తోత్రం, ఎంతో అద్భుతంగా మరి కార్యం చేశారు. దేవునికే స్తోత్రం, దేవునికే మహిమ కలుగును కాక. నా సాక్ష్యం అంతటితో ముగిస్తానండి.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సాక్ష్యాలు చెప్పేవారు రండి. ఎవరైనా ఉంటే రావాలి.
దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి వందనాలు, మీ అందరికీ వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే మా అల్లుడి గురించి అండి. పోయిన ఆదివారం కాకపోయిన ఆదివారం అండి, తెల్లారి సోమవారం, ఆదివారం రోజు జ్వరం తగిలిందని అన్నాడండి. అని ఆ నైట్ ఫోన్ చేసింది నాకు, అమ్మా బాగా జ్వరం వచ్చింది అంటుందండి మేరీ. జ్వరం వస్తే డాక్టర్ గారు ఇంజక్షన్ చేపి అమ్మా అన్నాం. ఇంజక్షన్ చేసిండంట. ఇంజక్షన్ చేసి అబ్బాయి షుగర్ చూసిండంటండి, నాలుగు వందల యాభై ఉందంట. అమ్మో నాలుగు వందల యాభై ఉందమ్మా అని పిల్ల భయపడుతుందండి. మేమంటున్నాం ఏం కాదమ్మా మందులు వాడితే తగ్గిద్దని మేము చెబుతున్నామండి. తెల్లారి సోమవారం అండి, నేను కూడా హాస్పిటల్కి వెళ్ళినా. మా అబ్బాయి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, సొందన హాస్పిటల్కి. సొందన హాస్పిటల్కి వెళ్ళాక నేను నాకు పరీక్ష చేశారు, నేను బెడ్ మీద పడుకున్నాండి. పడుకుంటే ఈ లోపల మళ్ళీ మా అబ్బాయి కంటే ఫోన్ చేసిందంట మేరీ, తమ్ముడా బావకి మరి జ్వరం కూడా వచ్చింది అంటే, అక్క అమ్మ కూడా ఏడే ఉంది తీసుకురమ్మండి అంటండి మా అబ్బాయి. తీసుకొచ్చారండి. తీసుకొచ్చి చూసి గ్లూకోజ్ పెట్టారు. సాయంత్రానికి పంపిస్తున్నాను అన్న డాక్టర్ గారు మూడు రోజులు దాకా ఉంచుకోండి. మూడు రోజులు కూడా జ్వరం తగ్గట్లేదంట. మేమైతే ప్రార్థన చేస్తున్నాం, నేను గ్రేసి. మరి షుగర్ అంటున్నారుగా, మరి ఏంటి ప్రభా ఏంటయ్యా అని ప్రార్థన చేస్తున్నామండి. అయ్యా మరి ఆయన మంచిగా ఉండాలి అయ్యా తండ్రి, కనీసం వాళ్ళకి టిఫిన్ ఖర్చు కూడా డబ్బు లేని స్థితి అయిందండి. తమ్ముడు ఫోన్ చేసిందంట, తమ్ముడా టిఫిన్ కూడా డబ్బులు లేవు అని అందంటండి. నాకు అనిపించింది మా కొడుకుంటే వాళ్ళని కాసుకొని ఉండోడు. అయ్యా ముగ్గురు ఆడపిల్లలు అయ్యా, మీరే దిక్కునైనా వాళ్ళకి ఎవరు దిక్కులేరు అయ్యా. నేను ప్రార్థన చేస్తున్నాండి, డైలీ ప్రార్థన చేస్తున్నా మోకాళ్ళు వేసి. నా అల్లుడు శుభ్రంగా ఉండాలయ్యా. వాళ్ళ తమ్ముడు పోయి టిఫిన్కి డబ్బులు ఇచ్చిండు. అమ్మా అక్క టిఫిన్ కూడా చేయలేదమ్మా, బావకు కూడా ఇడ్లీ తేటానికి కూడా డబ్బులు లేవట అమ్మా అని మా అబ్బాయి వచ్చి నాకు చెప్పిండండి. అమ్మ బావకి ఇప్పుడు ఇరవై వేలు అవుతాయి అమ్మ, అక్క దగ్గర డబ్బులు లేవట అమ్మ అంటుండు వచ్చి. అసలు మా కోళ్ళకే ఎనభై వేలు దాకా అయినాయి, తమ్ముడా డబ్బులు లేవని అక్క ఏడుస్తుందమ్మా. మా అల్లుడు కూడా ఏడ్చిండు. నాకు ఒక కొడుకు ఉంటే మాకు ఎట్టుండిద్దో అనుకున్నాడు పాపం. సరే నా కొడుకు పోయి ఇరవై వేలు కట్టారటండి. వాళ్ళు ఏడు వేలు, మా అబ్బాయి పద్దెనిమిది వేలు కట్టిండంట. జ్వరం తగ్గిద్ది పంపిస్తా అంటున్నాడు, కానీ మొత్తం నాలుగు రోజులు ఉంచుకున్నారండి చంద్రనాథ్ డాక్టర్ గారు. నేను అంటున్నా అదేంటి చిన్న మళ్ళీ ఇదేమైనా ప్రమాదం అవుతుందో ఏమో మరి బావకని నేను అంటున్నాండి, నాకు భయం అవుతుంది. ఏమమ్మా మరి ఉంచుకుంటాడు మళ్ళీ పంపించట్లేదు, పంపిస్తా అంటాడు కానీ మళ్ళీ జ్వరం వస్తుంది అందండి. అయ్యా నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటా అయ్యా, నా అల్లుడు శుభ్రంగా ఇంటికి రావాలయ్యా నేను మొక్కుబడి చేసుకున్నాండి. అయితే మళ్ళీ అన్నామా ఈరోజు పంపిస్తారట, మరి పద్దెనిమిది వేలు బిల్లు వేసారమ్మా, ఆ అక్క వాళ్ళు ఏడు వేలు కాక పద్దెనిమిది వేలు బిల్లు వేసారు, మరి ఆ బిల్లు కట్టి నేను బావా అక్కని తీసుకొస్తాను చెప్పిండండి. అయితే క్షేమంగా వచ్చిండండి. నేను మొన్న పోయిన ఆదివారం చదువుదాం అనుకున్నా కానీ చెప్పలేకపోయినా, మళ్ళీ అదే అదే ప్రేరేపణ కలగజేస్తాను దేవుడు.
ఇంకొకటండి, మొన్నే నిన్నగా మొన్నండి పనికి పోయి వచ్చాక సుహానా వచ్చిందండి స్కూల్ నుంచి. వచ్చినప్పుడు కళ్ళన్నీ గుంజుకుపోయి ఒక రకంగా ఉంది. ఏంటమ్మా అట్లున్నావు అన్న అంటే నాకు బాగలేదమ్మా అంటుందండి పిల్ల. ఏంటమ్మా ఏంటమ్మా అని నేను పడుకున్నాండి. వచ్చి నా తలగాటి కాడికి వచ్చి ఏడుస్తుంది. ఏంటమ్మా ఏడుతున్నా దిక్కులు లేచినండి. లేచి చూస్తే నాకు వాంతి అవుతుందమ్మా, వాంతి వస్తుందమ్మా అంటుంది అని నేను బయటికి తీసుకొచ్చాక పెద్ద వాంతి చేసుకుందండి. వాంతి చేసుకొని చాలా వాంతి చేసుకున్నాక నీళ్ళు పోసి తల్లి పడుకోబెట్టిందండి. పడుకోబెట్టి కాసేపు పడుకున్నాక మళ్ళీ వాంతి అయింది, మోషన్స్ అయిందండి. ఇక పిల్ల డేలా పడిపోతుంది. ఇక ఏంటి పిల్ల ఎట్ట అయిపోతుంది, ఏంటి ఎట్ట అయిపోతుంది అనుకున్నాం మేము. సరే గ్రేసీ ప్రార్థన చేస్తూనే ఉంది, నేను ప్రార్థన చేస్తూనే ఉంది. అందే గ్రేసీ అంది, అమ్మ నాకు బెంజమిన్ కాడికి తీసుకుపోయి ఇంజక్షన్ చేపియాలనిపిస్తుంది అమ్మ అందండి. టైం పది అయిద్దండి. ఇక పిల్లల భుజాలు వేసుకొని బెంజమిన్ కాడికి పోయినామండి. పోయాక పాపం ఆయన ఉండడు, విజయవాడ వెళ్ళి వచ్చిండంట. ఒక ఇంజక్షన్ చేసి రెండు ట్యాబ్లెట్లు వేయండి అమ్మ అని ఇచ్చిండండి. అవి వేసాక ఇక పిల్ల పడుకుంది, మోషన్స్ కాలే, వాంతులు కాలేదండి. నేను అప్పుడు ప్రార్థన చేసుకుని మళ్ళీ, అయ్యా బిడ్డ శుభ్రంగా ఉండాలయ్యా, తెల్లారిపాటి తగ్గిపోతే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాయా అన్నండి. మళ్ళీ నేను పొద్దుపోటు తీసుకురమ్మండి. తీసుకెళ్తే సన్ని వచ్చిందమ్మా ఈ పిల్లకి అన్నారండి డాక్టర్ గారు. అయితే మళ్ళీ ఇంజక్షన్ చేసి మళ్ళీ ట్యాబ్లెట్లు ఇచ్చారు. సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాయని మొక్కుబడి చేసుకున్నాండి. బిడ్డ కూడా బాగానే ఉంది. నా సాక్ష్యం ఎంతతో ముగిస్తాను.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకా సాక్ష్యాలు చెప్పేవారు.
దేవుని స్తోత్రం. అయ్యగారికి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే హవీల్ గురించి. నేను పోయిన ఆదివారం కాకుండా ఆ పోయిన ఆదివారమే హవీల్ హెల్త్ గురించి, మరి పాము విషయం గురించి మీకు చెప్పాను సాక్ష్యం. అయితే మరి ఆ వారంలో మరి ఏమైందో తెలియదు కానీ మేము అటు ఇటు తిరగడం వల్ల, కొంచెం వాతావరణం బాగోక వర్షాలు పడడం వల్ల ఏమో కానీ ఆయనకి జలుబు చేసింది. ఆయనకి కొంచెం నిమ్ము కూడా ఉంది. అయితే జలుబు అయితే మరి సిరప్లు వేస్తూనే ఉన్నా తగ్గిపోయి తగ్గిపోయినట్టుంది కానీ దగ్గు తగ్గుతుంది వాడికి. ఒకటే దగ్గు. పోయిన ఆదివారం కూడా మీరు చూసే ఉంటారు, అక్కడ ఆ, ఆడుకుంటూ ఆడుకుంటూ అసలు ఒకటే దగ్గు. అసలు ఆ దగ్గుతుంటే అసలు నాకు అసలు వాడిని చూసి బాధ వేస్తుంది. అంత దగ్గుతుంటే కొంచెం గొంతు నొప్పి ఉంటది, మళ్ళీ నిమోనియా ఉంది, నిమ్ము ఉంది వాడికి, ఆ, మరి ఎట్టా అని మరి అప్పుడు ప్రార్థన చేసుకున్నాను నేను. అదేవిధంగా మరి మేమంతా ముందు రోజే హాస్పిటల్కి వెళ్ళొచ్చాం. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ ప్రకారం వేస్తూనే ఉన్నా దగ్గుతుండు, దగ్గి దగ్గి వాంతులు చేసుకుంటుండు. వాంతులు చేసుకున్న తర్వాత ఇంకా ఫుడ్ ఏమీ తీసుకోవట్లేదు. మళ్ళీ ఆ మెడిసిన్ కూడా వేసిన మెడిసిన్ ఎట్టా ఇస్తే అట్టే ఇక మళ్ళీ వాంతులు చేసుకోవడం, అన్నం కూడా ఏమీ తినట్లేదు, ఏమీ తాగట్లేదు అసలు. అట్లా మళ్ళీ అట్లనే ఉంటుంది. ఫీవర్ కూడా వస్తుంది పిల్లడికి. మళ్ళీ సోమవారం మా అమ్మ మా చిన్నమ్మ కలిసి ఇద్దరు తీసుకొని వెళ్ళారు. అయితే తగ్గట్లేదంటే వాళ్ళు ఆయన ఏమీ కాదు, ఓన్లీ ఇది ఫ్లూ ఫ్లూ అదేవిధంగా వైరల్ ఫీవర్ కొంచెం ఉంది అని చెప్పారు. అయితే వాడికి మళ్ళీ వేరే యాంటీబయాటిక్ రాసిచ్చి అవి వేసిన తర్వాత కొంచెం మీరు ఎక్కువగా వేడిగా ఉంచండి వాడిని, అంటే బయట గాలికి చల్లగాలికి వాడిని ఫేస్ చేయనీకోకుండా ఉంచండి అని మరి డాక్టర్ గారు చెప్పారు, తిప్పకూడదని చెప్పారు. అయితే నాకు చాలా బాధ వేస్తుంది ఏంటంటే ఈ వారం మొత్తం కూడా ఒకటే దగ్గు, వాడు దగ్గి దగ్గి వామిటింగ్ చేసుకోవడం, అసలు పిల్లడు ఏమి తినకోకుండా ఉండడం వల్ల వాంతులు అవ్వడం వల్ల ఫ్రీక్వెంట్గా అసలు హవీల్ ఇట్లా అయిపోయాడు, బాగా సన్నగా అయిపోయాడు. చాలా బాధ వేస్తుంది. నేను సాక్ష్యం చెప్పుకోకూడదు అనుకున్నాను, మళ్ళీ నాకు ప్రేరేపణ వస్తుంది, సాక్ష్యం చెప్పుకో, దేవుడు చేసిన కార్యమే ఇదని. నేను అనుకున్నా అట్లా దగ్గుతుంటే మేమిద్దరం అనుకున్నాం హాస్పిటల్ మళ్ళీ ఉండడమే, స్టే చేయడమే. అంత దగ్గు వాడికి, దగ్గు వస్తే అసలు తగ్గిపోదు అసలు. అయితే అట్లనే ఉంటది, అట్లనే బాధపడుతున్నాం. నైట్లు రెండు నైట్లు కూడా మేము నిద్రపోకుండా వాడి కోసం అట్లనే కూర్చున్నాం. వాడు దగ్గి లేగడం, దగ్గి లేగడం, వాంతులు చేసుకోవడం. అయితే బక్కగా అయిపోయాడు పిల్లగాడు. మరి దేవుడి కార్యం చేశాడు, మరి బిడ్డను స్వస్థపరిచాడు. మరి నేను అనుకున్నాను దగ్గు తగ్గిపోయి పిల్లడు యాక్టివ్గా ఉండి కొంచెం ఆహారం తీసుకొని వాంతులు అవ్వకుండా ఉంటే అయ్యా మీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను, మేము హాస్పిటల్కి వెళ్ళకోకుండా అక్కడ స్టే చేయకోకుండా మమ్మల్ని ఉండమనుకోకుండా ఉంటే, ఏ బ్లడ్ టెస్టులు కానీ ఏమీ లేకోకుండా ఉంటే మీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటా అని మొక్కుబడి చేసుకున్నాను. మరి దేవుడు మరి నేను చేసుకున్న రీతిని బట్టి మరి హవీల్ని ముట్టాడు, స్వస్థపరిచాడు. ఇప్పుడు మంచిగానే ఉన్నాడు ప్రస్తుతానికి. అప్పుడప్పుడు దగ్గు వస్తుంది, ఆ దగ్గును గురించి తగ్గిపోవాలని మీరు అందరూ ప్రార్థన చేయమని కోరుతున్నాను. మీరు ఎంతగానో ఆ బిడ్డ గురించి ప్రార్థన చేస్తున్నారు, అందుని బట్టి మీకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవుడు హవీల్ని స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మరి ఇది కేవలం దేవుడు చేసిన కార్యం కాబట్టి దేవునికి ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇప్పుడు ఇప్పటి వరకు చెప్పిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇంకెవరైనా సాక్ష్యాలు చెప్పేవారంటే రండి. ఇంకెవరు లేరా? సరే, ఓకే, ప్రార్థన చేసుకుందాము సాక్ష్యాల కొరకు.